మీ రాశి, మీ నక్షత్రాన్ని కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. మీకు తగ్గ వీడియోలు ఖచ్చితంగా నేను చేస్తాను, ఇది నా ప్రామిస్. కనీసం ఐదు వందల కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం. కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ అడగట్ల, బట్ ఒక్క కామెంట్ అడుగుతున్నాం. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదించే శనిదేవుడు నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన మీనరాశిలో వక్రమార్గం నుంచి సక్రమార్గంలోకి అడుగుపెడుతున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. మంచి చేస్తే మడు మంచి, చెడు చేస్తే చెడు, అంతకు రెట్టింపు చెడు ఫలితాలు శని ఇస్తాడు. ఆయన తలుచుకుంటే పేదవాడిని కూడా కోసి కోటీశ్వరుడిగా చేస్తాడు. కానీ ధర్మబద్ధంగా జీవించాలి. ఇప్పుడు శని వల్ల మంచి ఫలితాలను అందుకునేటువంటి రాశుల వివరాలు తెలుసుకుందాం. కన్యారాశి. కెరీర్ పరంగా ఈ రాశి వారికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. సమయం కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేస్తారు. కార్యాలయాల్లో ఉద్యోగులు కొత్త బాధ్యతలు చేపడతారు. ప్రయాణాలు చేసేవారికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశివారు పౌష్టికాహారం తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. వృషభ రాశి. వృషభ రాశి పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది మంచి సమయం. అలాగే కొన్ని శుభవార్తలు కూడా అందుకుంటారు. దీర్ఘకాలికంగా అవ్వకుండా ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. సమాజంలో మంచి పేరు వస్తుంది. ఆర్థికంగా పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మారతాయి. మీరు బలపడతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఈ సమయంలోనే తొలగిపోతాయి. సింహరాశి. అదృష్టం వీరిని వరిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో భారీ లాభాలు ఆర్జిస్తారు. జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సంపాదన గతంలో కంటే ఇప్పుడు బాగా పెరుగుతుంది. భారీ మొత్తంలో సంపద కలుగుతుంది. పెళ్లి కాని వారికి ఫిబ్రవరిలో సంబంధాలు కుదురుతాయి. వివాహ బంధం ఉన్నవారు అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడడం అనేది అందరికీ కూడా మంచిది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల గమనం మరియు గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను నిర్ణయిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో ముఖ్య గ్రహాల సంచారం కారణంగా ఏర్పడే యోగాలు అన్ని రాశుల వారి జీవితాల్ని నిర్ణయిస్తాయి. శుక్రుడు విలాసాలకి సంపదలకి అధిపతి. అటువంటి శుక్రుడు సూర్యుడితో కలిసి శుక్రాదిత్య రాజయోగం ఏర్పడిపోతుంది. జనవరి పద్నాలుగున గ్రహాలకి రాజైన సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇక జనవరి పద్నాలుగున అప్పటికే మకర రాశిలో ఉన్న శుక్రుడితో కలిసి సూర్యుడు శుక్రాదిత్య రాజయోగం ఏర్పరుస్తున్నాడు. దీని కారణంగా కొన్ని రాశుల వారికి జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. వృషభ రాశి. శుక్రాదిత్య రాజయోగం కారణంగా వృషభ రాశి జాతకులు అదృష్ట జాతకులు అవుతున్నారు. వృషభ రాశి వారికి సమయంలో ఆర్థికంగా బాగుంటుంది. ఈ రాశి వారు కెరీర్లోనూ బిజినెస్లోనూ బాగా రాణిస్తారు. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు వస్తాయి. పెళ్లి కాని వారు జీవిత భాగస్వామిని పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసిన వారికి విజయాలు వర్తిస్తాయి. మకర రాశి. శుక్రాదిత్య రాజయోగం కారణంగా మకర రాశి జాతకులు అనేక విధాలుగా లాభాలు పొందుతారు. ఈ సమయంలో వీరి కెరీర్ బాగుంటుంది. బిజినెస్ పరంగా కూడా వీరికి లబ్ధి చేకూరుతుంది. మకర రాశి వారి ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ధనలాభం కలుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. వారు జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తారు. తులారాశి.
శుక్రాదిత్య రాజయోగం కారణంగా తులారాశి జాతకులు అదృష్ట జాతకులు అవుతున్నారు. వీరికి అన్ని విధాల మేలు జరుగుతుంది. ఆస్తులను కొనుగోలు చేస్తారు. కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే ఎక్కువ లాభాలు వస్తాయి. తులారాశి వారి సమయంలో శుభవార్తలు వింటారు. ఈ యోగం తులారాశి వారికి అనేక విధాలుగా కలిసి వస్తుంది.